Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1వ తేదీన కరెంటు మీటర్లు ఉన్న వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాడు కూడా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఉన్న వారందరికీ ఈ శుభవార్త అనేది వర్తిస్తుందండి. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో విద్యుత్ బిల్లులు పెంచుతున్నట్లు కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. సో దీంతో గృహ విద్యుత్దారులు, వినియోగదారులు ఎవరైతే ఉన్నారో ఆందోళన అయితే చెందుతున్నారు. ఇప్పటికే ఇళ్లకు వస్తున్నటువంటి కరెంటు బిల్లులు తడిచి మోపిడవుతున్నాయని చెప్పేసి ఇప్పుడు మరోసారి ధరలు పెంచితే కనుక డబ్బులు ఎక్కడ నుండి కట్టాలని చెప్పేసి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో దీంతో మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు అయితే స్పందించారు. కరెంటు ఛార్జీల పెంపుపై మంత్రి కీలక ప్రకటన అయితే చేశారు. కొందరు కావాలనే దీనిపై యాక్సెస్ గ్రూప్ ఫీల్డ్ ఎనర్జీ మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి పదే పదే తమ ప్రభుత్వంపై బురద చల్లుతున్నారని చెప్పేసి ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే విద్యుత్ ఛార్జీలు పెంచలేదని, ఇక్కడ మున్ముందు కూడా అయితే ఈ విద్యుత్ ఛార్జీలకు సంబంధించి పెంచబోమని చెప్పేసి ఆయన అయితే స్పష్టం చేశారు. ప్రజలకు నాణ్యమైనటువంటి విద్యుత్ను అందించేందుకు తాము ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లాలో రెన్యూబుల్ ఎనర్జీ పెద్దపీట వేస్తామని చెప్పేసి 4.60 రూపాయలకు 4 రూపాయల 60 పైసలకు సంబంధించి పీక్స్ అవర్స్లోనూ విద్యుత్ సరఫరా చేసేలా ఒప్పందం చేసుకున్నామని చెప్పేసి ఇక్కడ మంత్రి గారు అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కరెంటు వినియోగదారులు ఉన్నారో, కరెంటు మీటర్లు ఉండి ఎవరైతే కరెంటు యూజ్ చేస్తున్నారో వారందరికీ సంబంధించి ఇప్పుడు ఏదైతే ఛార్జీలు ఉన్నాయో ఆ ఛార్జీలే మీకు అమల్లో ఉంటాయి. సో ఛార్జీలు అనేది పెంచే సమస్య లేదు. సో మళ్ళీ మనకు ఫ్యూచర్లో కూడా పెంచబోయే ఛాన్సెస్ కూడా అయితే లేవు అని చెప్పేసి మనకు మంత్రి గారు అయితే చెబుతున్నారు. సో మనకు కరెంటు బిల్లులు పెరిగిపోతున్నాయి, కరెంటు బిల్లులు పెంచేస్తున్నారని చెప్పేసి చాలామంది అయితే చెబుతున్నారు. సో దీనికి సంబంధించి ఆయన అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఇక మనకు కరెంటు బిల్లులు అనేది ఇప్పుడు ఏదైతే ఉన్నాయో వాటిని మనకు అమలు అయితే పెడుతున్నారు. సో మళ్ళీ మనకు కరెంటు బిల్లులు అయితే పెంచరండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.